Hi JEE 2025 aspirants, parents, welcome back to my channel. మరి JEE Main 2025 April session అయితే షెడ్యూల్ అయితే వచ్చేసిందమ్మా. ఇంతకుముందు అయితే మనకి ఏప్రిల్ 1 నుంచి 8th నుంచి అని మనకి ఆల్రెడీ తెలుసు. ఆ డేట్లోనే మరి షెడ్యూల్ అయితే కొత్తగా వీళ్ళు అయితే ఒక షెడ్యూల్ అయితే అఫీషియల్గా ఒక షెడ్యూల్ అయితే ఇప్పుడు ఇచ్చేసారు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరి షెడ్యూల్స్ వచ్చినా కానీ ఏమైనా మీకు అప్డేట్స్ ఉంటే చెప్తా. ఇమ్మీడియట్గా మీకు అక్కడ ఉన్న గంట సింబల్ని అయితే కొట్టండి. మరి ఇమ్మీడియట్గా మీకు అప్డేట్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్మీడియట్తో బిజీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఐపీతో బిజీగా ఉన్నారు. ఆల్ the best చెప్తున్నాను. మరి షెడ్యూల్ అయితే ఒక్కసారి మనం చూసేద్దాం. ఇది షెడ్యూల్ ఇచ్చేసారు మనకు, ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసింది. ఒక్కసారి చూసి ఎన్టీఏ వాళ్ళు అయితే మనకి 10th మార్చి, ఈ రోజున 10th మార్చిని షెడ్యూల్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఈ షెడ్యూల్ అయితే examination schedule for JEE Main 2025 session 2, April session 2. The JEE 2025 session 2 different center located various cities throughout the country, 15 cities outside India. మరి షెడ్యూల్, మరి ఎగ్జామినేషన్ డేట్స్ ఎప్పుడంటే డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఏప్రిల్ 2nd నుంచి April 3rd, 2nd, April 3rd, April 4th, April 7th, అంటే 4 డేస్ జరుగుతాయి ఈసారి. మరి paper 1, paper 2, paper 1 BE BTech second shift అయితే ఇది 8వ తారీఖు వరకు, అంటే 2 నుంచి 8 వరకు జరుగుతాయి. సెకండ్ షిఫ్ట్ జరుగుతుంది. దీనికి సెకండ్ షిఫ్ట్ అయితే ఓన్లీ మార్నింగ్ షిఫ్ట్ లేదమ్మా. ఎయిత్ని మార్నింగ్ షిఫ్ట్ లేదు. మరి సెకండ్ అయితే ఏప్రిల్ 2 అయితే మార్నింగ్ షిఫ్ట్ ఉంది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంది. మరి థర్డ్ని మార్నింగ్ షిఫ్ట్ ఉంది, afternoon shift, fourth morning shift, afternoon, seventh morning, మరి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంది. ఎయిత్ మాత్రం ఓన్లీ సెకండ్ షిఫ్ట్ మాత్రమే ఉంది. చూసారా? మరి మార్నింగ్ షిఫ్ట్ అయితే 9 AM నుంచి 12, మధ్యాహ్నం 12 వరకు జరుగుతుంది. మరి సెకండ్ షిఫ్ట్ అయితే 3 PM నుంచి 6 PM వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఆఫ్టర్నూన్ మాత్రమే ఇచ్చారు. మరి BE paper 2A 2B చూసినట్టయితే ఫస్ట్ షిఫ్ట్ మాత్రమే, ఇది వన్ డే మాత్రమే జరుగుతుంది. మరి ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్. మరి ఒకసారి దీని ప్రకారం మీరు మీ యొక్క మైండ్లో మీ క్యాలెండర్లో పెట్టుకోండి. ఇప్పుడు 2, 3, 4, 7. మరి తొందరలో మనకి ఇంటిమేషన్, మరి సిటీ ఇంటిమేషన్స్ అయితే వచ్చేస్తాయి. మరి రేపు కానీ ఎల్లుండి కానీ సిటీ ఇంటిమేషన్ కూడా వచ్చేస్తుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ అయితే వస్తాను. All the best student. మరి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే లాంగ్ టర్మ్ ఉన్నారో మరి ఇప్పుడైతే ఇంటర్మీడియట్ మీద ఫోకస్ చేయండి. తర్వాత మరి 20th 19th onwards you guys have to focus on JEE Main April session 2025కి. మరి.